Hi viewers, welcome back to my channel Satyam Vihari. ఇప్పుడు మీరు చూడబోయే దేవాలయం మహాపుణ్యక్షేత్రం త్రయంబకేశ్వరుడు. శ్రీ త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం మహారాష్ట్రలో నాసిక్ నగరం నుండి 28 కిలోమీటర్ల దూరంలో బ్రహ్మగిరి పర్వత శ్రేణి గల అత్యంత పావన పుణ్యక్షేత్రం. దక్షిణ గంగగా పేరుగాంచిన గోదావరి పుట్టిన చోట నిర్మితమైన ఈ ఆలయం పేష్వాల కాలం నాటిది. దీని నిర్మాణం శ్రీ నానాసాహెబ్ పేష్వా 1755 1786 సంవత్సరాల మధ్యకాలంలో నిర్మాణం చేపట్టారు. ఈ ఆలయ రచన యంత్రాకారంలో చేయబడింది. ప్రధాన ఆలయంపై పంచధాతువులతో చేసిన ధ్వజం శోభిస్తుంటుంది. ఈ ఆలయం 5 గోపురాలతో నిర్మితమైంది. వీటిపై 5 స్వర్ణ కలశాలు స్థాపితం చేశారు. ఆలయ ప్రాంగణం చాలా విశాలమైనది. దీనికి 4 ప్రవేశ ద్వారాలున్నాయి. ముఖ్య ప్రవేశద్వారం ఉత్తర దిశలో ఉంది. భారతదేశంలో గల జ్యోతిర్లింగ క్షేత్రాల్లో శివలింగ దర్శనమవుతుంది. కానీ త్రయంబకేశ్వరం ఒక్కటే గొయ్యి ఆకారంలో ఉంటుంది. ఇందులో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల బొటని వేలు ముద్రలున్నాయి. ఈ గోతిలో త్రయంబకేశ్వరుని క్రోధం శాంతించే వరకు ఇందులో పాలు, నీరు నిండుతూనే ఉంటాయి. క్రోధం శాంతించగానే ఈ గొయ్యి నిండిపోతుంది. ముఖ్య ఆలయంలోని సభా మండపం చాలా పెద్దది. ఈ సభా మండపం మధ్య భాగంలో తాబేలు విగ్రహం ఉంది. జ్యోతిర్లింగానికి ఎదురుగా నందీశ్వర విగ్రహం ఉంది. అక్కడ వరుసలో నిలబడి భక్తులు త్రయంబకేశ్వర స్వామివారిని దర్శించుకుంటారు. గర్భగుడిలోకి ప్రవేశిస్తారు. గౌతమ మహర్షి సప్త ఋషులలో ఒకరు. ఆయన మహాశివభక్తుడు. ఆయన తన పత్ని అహల్యతో బ్రహ్మదేవుని ఆదేశానుసారం ఈ త్రయంబకేశ్వర పుణ్యక్షేత్రంలో నివాసముండేవాడు. ఒకసారి భూమిపై భయంకరమైన కరువు కాటకాలు వచ్చాయి. దీని నివారణకు అహల్యతో కలిసి గౌతమ మహర్షి భోలేనాథుడిని ఆరాధించాడు. భోలేనాథుడు వరుణదేవునికి గౌతమ మహర్షినికి సహాయపడమని ఆజ్ఞాపించాడు. అప్పుడు వరుణదేవుడు ఈ వర్షం కురియకపోవడానికి దైవేచ్ఛ వల్ల జరిగింది కాబట్టి తాను వర్షం కురిపించలేనని చెప్పసాగాడు. అప్పుడు వరుణదేవుడు ఒక గొయ్యిని తవ్వమని ఆయనకు చెప్పి అందులో అక్షయ జలాలతో నింపసాగాడు.
రాను రాను అక్కడికి దగ్గరలోని ప్రదేశాలకు ఋషులు మునులు వచ్చి స్థిరపడసాగారు. అంతలో కుండలంలో నుంచి ముందుగా నీరు నింపుకొని తేవడం గురించి గౌతమ మహర్షి పత్ని అహల్యకు మిగతా ఋషి పత్నులకు మధ్య వివాదం ఏర్పడింది. క్రోధించిన మిగతా ఋషులందరూ శ్రీ గణేశునికి ప్రార్థించారు. గౌతమ మహర్షికి నిమిత్త కార్యం ఒకటి ఒప్పచెప్పమని కోరారట. తనకు ఇష్టం లేనప్పటికీ శ్రీ గణేశుడు ఆవు రూపం ధరించి గౌతమ మహర్షి పొలములో తిరగసాగాడు. గౌతమ మహర్షి గడ్డి పరకను ఉపయోగించగా ఆ ఆవు చనిపోయింది. అంతటా గౌతమ మహర్షికి గోహత్య పాతకం అంటుకుంటుందని ఆ పాప నివారణ కోసం ఆయన 3 సార్లు భూమికి, 101 సార్లు బ్రహ్మగిరి పర్వతానికి ప్రదక్షిణ చేసి శంకరుని మెప్పించారట. భోలేనాథుడు గౌతమ మహర్షికి సాక్షాత్కరించి దర్శనమిచ్చాడు. గౌతమ మహర్షిని వరము కోరుకోమన్నాడు. అప్పుడు గౌతమ మహర్షి, నాకు గోహత్య పాపము సంతరించింది, దాని నివారణార్థం నాకు గంగనివ్వమని కోరాడు. అందులో స్నానం చేసి గోహత్య పాపం నుండి విముక్తి పొందుతానని అన్నాడు. అంతటా భోలేనాథుడు తదాస్తు అని ఆశీర్వదించాడు. కానీ గంగాదేవి భూలోకానికి వెళ్ళడానికి అంగీకరించలేదు. అందువల్ల భోలేనాథుడు క్రోధావేశంతో తన జటను బ్రహ్మగిరిపై విసరకొట్టాడు. అప్పుడు గంగమ్మ తల్లి, తమరు కూడా నాతో పాటు ఉంటే మాట అయితే నేను కూడా బ్రహ్మగిరికి రావడానికి సిద్ధమని అన్నది. అంతటా భోలేనాథుడు శ్రీ త్రయంబకేశ్వర జ్యోతిర్లింగ స్వరూపుడై ఇక్కడ వెలిశాడు. గంగమ్మ తల్లి గౌతమ ఋషి పాపాలన్నింటినీ హరించివేసింది. శ్రీ త్రయంబకేశ్వర పుణ్యక్షేత్రంలో గంగను గౌతమి గంగగా కూడా అభివర్ణిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు ప్లీజ్. ఓం నమో త్రయంబకేశ్వరాయ నమః. రక్ష మాం రక్ష రక్ష. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.